ఆకాశాలను ముద్దాడాలని హార్మోనియాల కోసము కాదు, ఆకలితో అలమటించని నా జాతి ఈ భూతలం మీద ఎక్కడున్నా ఒక్కరోజు పస్తు గడపకుండా జీవించిన నాడు కాద మానవుని పరిపూర్ణ మీదకు శరణాగతి శరణాగతి. అమ్మ, ఈ అనాముకుణ్ణి, ఈ అక్షరము రాని వాణ్ణి, మా కృష్ణ, మా నంగి దేవేందర్ రెడ్డి, మా వినయ్ బాబు సినిమా డైరెక్టరు, వీళ్ళిద్దరి ఈ ముగ్గురి మధ్యన ఒక అనామకుడు అందెశ్రీ ఈ ప్రపంచ పటాన్ని ఇంతటి గగనాంతర సీమల్లో నుంచి చూడడం అనేది దుబాయి ప్రపంచము చూసిన సందర్భాలు కోకొల్లలే. కానీ ఈ burj khalifa మానవ మేధకు ఒక ఆకాశమెత్తు సంతకమని చెప్తాను. మానవ మేధకు ఈ burj khalifa ఆకాశమెత్తు సంతకమని చెప్తాను. కానీ ఆశాజనిత జీవి కదా మనిషి, ఒక్కరోజు క్షణకాలము ఇది కొద్దిలా కను రెప్పపాటుగా ఒరిగిందనుకో, మానవ మీద ఆవత్తు ప్రపంచము ప్రశ్నార్థకంగా నిలబడి, కానీ గగనాంతర సీమల్లో బతికే బతుకు గొప్ప బతుకు అనుకోను, కానీ నేల మీదనే మనిషి దర్జాగా బతికిన బతికే బతుకు అని నేను మనసా వాచ కర్మనా కోరుకుంటున్నాను. అమ్మా గగనాంతర సీమ, అమ్మా ప్రకృతి మాత, అమ్మా నన్ను అన్ని తానై నన్ను నడుపుతున్న వాక్కులమ్మ, నీకు శరణాగతి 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 శరణాగతి.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
జై అందెశ్రీ బాపు అందెశ్రీకి జిందాబాద్.
రెడీ.